జడ్పే ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇక్కడ జడ్పేలో మీకు సర్వీస్ వ్యాలెట్లో జీరో ఉంది, ఫండ్ జీరో ఉంది అని అడుగుతున్నారు, కనబడుతుంది అని చెప్తున్నారు. ZBAZAAR అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఇందులో ఫండ్ ఉంది. ఈ ఫండ్ను ఇక్కడ ఆప్షన్ బిజినెస్ ఆప్షన్లో ఇక్కడ ట్రాన్స్ఫర్ మనీ టు జడ్పే అని six days one week time ఇచ్చారు. వన్ వీక్ తర్వాత ఇప్పుడు ఈ జెడ్ బజార్ కానీ జడ్పే కానీ రెండు సెపరేట్ సెపరేట్గా ఫండ్ వ్యాలెట్ ఉంటుంది. ఇక్కడ ఉన్న జడ్పే ZBAZAAR ఫండ్ నుంచి జడ్పేకు పంపించుకోవచ్చు. సపోజ్ నా నంబర్ రాస్తున్నాను, seven four zero one double four six three. నా పేరు వచ్చేసింది. నా ZBAZAAR అప్లికేషన్ నుంచి జడ్పేకు నేను ఇలా ఇప్పుడు ఫిఫ్టీ నుంచి ఎంతైనా కూడా మనం పంపించవచ్చు. మినిమం టెన్ అనేది ఫిఫ్టీ, హండ్రెడ్ ఎంతైనా సేమ్. ఇప్పుడు ఇక్కడ one eight two eight amount ఉంది, పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు. ఇదంతా ఎంతైనా కూడా పంపించుకోవచ్చు. ఇక్కడ సర్వీస్ వ్యాలెట్లోకి వస్తుంది జడ్పేలోకి. ఆ తర్వాత మనం ఈ సర్వీసెస్ అన్నీ యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ జడ్ బజార్లో కనుక ఉంటే జడ్ బజార్లో మనం వేరే వారికి ప్రైమ్ వాళ్ళకి ఎవరికైనా యాక్టివేషన్ చేయడానికి ఇక్కడ గిఫ్ట్ ఆప్షన్లో పనికొస్తుంది. ఒకవేళ సెల్ఫ్గా చేసుకుంటే యాడ్ టు ఈ కార్ట్లో చేసుకుంటారు. ఇక్కడైతే ఆల్రెడీ you have already తీసుకున్నారని చెప్తుంది. ఇక్కడ మీరు ఆల్రెడీ సూపర్ ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నారని చెప్తుంది. సో అదండి. డైలీ నాలుగు మీటింగ్స్ ఉంటాయి మనకు. Morning seven o'clock Hindi, మళ్ళీ ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ తెలుగు, మళ్ళీ evening eight o'clock Hindi, మళ్ళీ ఎయిట్ థర్టీకి తెలుగు టెలిగ్రామ్లో జూమ్ మీటింగ్లు. ఈ మూడు తెలుగు టెలిగ్రామ్ మీటింగ్ ఒకటి ఉంటుంది. కొద్దిగా సమయం కేటాయించి ఒక వన్ అవర్ సేపు టైం మనం వింటే సరిపోతుందండి. అప్డేట్స్ అన్నీ తెలుస్తాయి, ఎర్నింగ్ ఆపర్చునిటీ ఎలా ఉంటుందో అనేది తెలుస్తుంది. Thank you.